నీళ్ళు పోవట్లేదు, చెత్త అడ్డపడుతుంది.
ఎన్ని హోల్స్ ఎన్ని హోల్స్ ఉన్నా కూడా కడ్డీలన్నీ క్లీన్ చేయించేస్తాం, రిమూవ్ చేయించేస్తాం.
వర్షాకాలము కొద్ది శానిటేషన్ మీద దృష్టి పెట్టండి. ఎందుకంటే ఈ వర్షాలు పడుతూ ఉంటాయి, ఈగలు ఎక్కువ ఉంటాయి, మీరు పని చేయలేరు, పని చేసే ఎన్విరాన్మెంట్ ఉండదు కాబట్టి. కానీ అవుట్ ఆఫ్ the అయినా నిలబడాలి ఈ టైంలో. కొద్దిగా శానిటేషన్ మీద కొద్దిగా బాగుండండి. సరే, స్లమ్స్లో ఎస్పెషల్లీ బాగా చూసుకోండి, లేదంటే సీజనల్ డిసీజ్, కంటీజియస్ డిసీజెస్, అంటువ్యాధులు అన్నీ వస్తాయి.
ఫాగింగ్ ఫాగింగ్ కూడా మోటార్స్ రెడీ చేయండి సార్. లోపల ఉండదు, ఎందుకంటే దోమలు విపరీతంగా ఎక్కడెక్కడైతే నిలబడతాయో స్టాగ్నెంట్ వాటర్, దోమలు ఎక్కువ, మళ్ళీ జ్వరాలు ఓవర్ అయిపోతాయి. అందుకే ఫస్ట్ దాని మీద స్ప్రేయింగ్, కెమికల్ స్ప్రేయింగ్ జరగాల, ప్లస్ ఫాగింగ్ కూడా జరగాల.
స్ప్రేయింగ్ పక్కాగా చేయిస్తాం. స్ప్రేయింగ్
వాటిలో కూడా సరిగ్గా పెట్టండి సార్, పని చేయడం లేదు వీళ్ళు. పొలం కాలువలు కూడా వాటిల్లో కట్టేసేసి ముందు మారి చేయొద్దండి.
సార్ సార్ ఇప్పుడు మన దగ్గర ఉండే స్టాఫే దీనికి సరిపోతారా, లేకపోతే ఏమన్నా అడిషనల్గా ఏమన్నా
లేదు లేదు.
ఇంకా ఇప్పుడు అడిషనల్గా వర్కర్లు ట్వంటీ మెంబర్స్ ఉన్నారు నా.
చేసుకుంటారా? ఆ,
ఇంకా వీ- వాళ్ళతో కలుపుకొని చేస్తాను. వీళ్ళు నూట నలభై మంది అవుట్ సోర్సింగ్, పర్మనెంట్ వాళ్ళు.
ఉం.
వీళ్ళు ట్వంటీ మెంబర్స్ వర్కింగ్.
అదే ఇక్కడ చేసేదానికోసము సార్ చెప్పినట్లు సార్
ఇక్కడ ఇక్కడ దీనికి మేమే అవసరం, మనం ఒక్కరు సరిపోతాం.
ఈ దీనికి క్లీనింగ్కి.
అది అందరినీ టీం వర్క్ పెట్టేసేసి సార్ ఏదైతే ఇన్స్ట్రక్షన్స్ చెప్తారో సార్ చెప్పినట్లు చేసేయండి సార్.
ఆ, మన టీం అందరినీ టీం పెట్టేసి టూ డేస్లో అంతా క్లియర్ చేసేస్తాం.
మీది కూడా ముందర రండి మీరు. ఆయన శానిటైజేషన్
టూ డేస్లో అంతా క్లియర్ చేసేస్తాం.
టూ డేస్లో మొత్తం చేయించేసేయండి. ఎందుకంటే మళ్ళీ సార్ ఇన్స్ట్రక్షన్స్ కాబట్టి అందరినీ పెట్టేయండి.
అందరినీ పెట్టేస్తాం వర్కర్లు, అందరినీ పెడితే అయిపోతుంది.
ప్లస్ ట్రాక్టర్లు పెట్టేసి అప్పటికప్పుడు చెత్త ఎత్తించేయాలి చెత్త
అప్పుడు ఆ,
जलाने का ना जलाने जलाने काम करना अंदर अंदर जलाओ नहीं, जरा उठा ले तो अच्छा है।
మొత్తం జలానే కానొస్తలే ఎత్తిచ్చేసి కంపోస్ట్ హౌస్ వేసేద్దాం.
లేదు, తీసేస్తాం. అలా ఏం లేదు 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 వెహికల్స్ లిఫ్ట్ చేసేస్తాం.
అగ్ని పెట్టకండి.
శ్మశానంలో అగ్గి పెట్టకూడదు అంటారు దానికి.
లేదు లేదు లేదు, పెట్టము. ఇంకే అగ్గి ఎప్పుడు పెట్టలేదు.
పెట్టినా.
ఆ పక్కల్లో మీరు ఎవరో క్లీన్ చేసుకొని పెట్టుకున్నాం. మేమైతే తీసింది ఎప్పటికప్పుడు లిఫ్ట్ చేసేస్తాం.